Welcome to PM7 Varthalu. BRS MLA, మాజీ మంత్రి హరీష్ రావు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరటంతో రాజకీయ వర్గాల్లో కలకలం రేగింది. ఆయనను పరామర్శించేందుకు కేటీఆర్ వ్యక్తిగతంగా కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. సోమవారం హరీష్ రావుకు జ్వరంతో పాటు డీహైడ్రేషన్ కూడా ఉండటంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఉదయం నుంచే ఆయన ఆరోగ్యం నిలకడగా లేకపోవడంతో రాత్రికి వైరల్ ఫీవర్ గా తేలింది. అప్పటికే హైదరాబాద్ లో ఉన్న ఆయనను బేగంపేటలోని కిమ్స్ సన్షైన్ ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే సమయంలో ఏసీబీ విచారణ అనంతరం తెలంగాణ భవన్ కి వచ్చిన కేటీఆర్ ఈ విషయం తెలుసుకున్న వెంటనే కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. హరీష్ రావును పరామర్శించి ఆయన ఆరోగ్యంపై డాక్టర్లతో మాట్లాడారు. మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. Harish Rao viral fever కారణంగా బలహీనపడినట్లు వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం ఆయనను చికిత్స కొనసాగుతోందని, వైరల్ ఫీవర్ తగ్గిన వెంటనే ఆయనను డిశ్చార్జ్ చేస్తామని కిమ్స్ వైద్య సిబ్బంది తెలిపింది. తెలంగాణ రాజకీయాల్లో అత్యంత చురుకైన నాయకుడిగా పేరున్న హరీష్ రావు త్వరగా కోలుకోవాలని ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు ఆకాంక్షిస్తున్నారు. మీరు కూడా కామెంట్స్ లో GetWellSoonHarishRao అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.